హాయ్ అండి. మురుకులు ఇలా ఒకసారి చేసుకోండి, చాలా అయితే టేస్ట్ ఉంటాయి. ఒక చిన్న గిన్నెడు సగ్గుబియ్యం తీసుకున్నా అండి. అలాగే మినపగుళ్ళు, మినపప్పు ఏదున్నా పర్లేదండి, శనగపప్పు, పెసరపప్పు అండి, శనగపప్పు నాలుగు కలిపి సమానంగా ఈ కొలతతో తీసుకున్నా అండి. కొంచెం వెల్త్గా గ్లాస్కి. వీటిని బాగా కడగాలి. బాగా కడిగండి, వాటర్ పోసుకోవాలి. ఒక గ్లాసు కాబట్టి రెండు గ్లాసులు పావు పోసాను వాటరు. కొంచెం పోసానండి, రెండు గ్లాసుల కన్నా ఎక్కువ. మూడు విజిల్స్ వేయించుకోవాలి ఈ పప్పుల్ని. అలాగే పిండి కొలత తీసుకోవాలండి. ఎలాగైతే ఆ పప్పులు తీసుకున్నామో అదే కొలతతో పిండి ఆరు గ్లాసులు తీసుకోవాలి. నువ్వులండి, కడిగిన నువ్వులు ఒక మూడు మూడు టేబుల్ స్పూన్లు అలా వేసుకోవాలి, మనం పిండి తీసుకున్న దాన్ని బట్టండి. అలాగే వాము కూడా వేసుకోవాలండి రెండు స్పూన్లు. మూడు విజిల్స్ వేయించిన తర్వాత ప్రెషర్ ఆగిన తర్వాత ఇవి పప్పులు మిక్సీ పట్టుకోవాలండి. చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. ఇవైతే ఈ మురుకులు అయితే అండి షాప్లో కొన్నట్టు నోట్లో వేసుకుంటే కరిగిపోతాయి, అంతా బాగుంటాయి. ఇవే కొలతలతో చేసుకోండి, బాగుంటాయి. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకునండి, బియ్య పిండిలో వేసేసుకోవాలి. అల్లం ముక్క తీసుకోవాలండి. అలాగా ఒక మూడు నాలుగు అంగుళాలు అల్లం ముక్క తీసుకుని బాగా కడిగి పట్టు తీసేసండి, ఇలా పీసెస్ చేసుకుని. అలాగే పచ్చిమిర్చి వేసుకున్నాను, ఒక ఇరవై ఐదు వరకు వేసుకున్నాను అండి. కారం తినేదాన్ని బట్టి మాకైతే ఇది సమంగా ఉంది. కొంచెం కారం తినేవాళ్ళైతే కొంచెం ఒక ఐదు వేసుకోవచ్చు. ఉప్పు వేసుకోవాలండి సరిపడగా. నేనైతే ఇందులో కారం వేయట్లేదు. నెయ్యి వేసానండి. నెయ్యి బాగా వేడి చేసి ఒక రెండు మూడు టేబుల్ స్పూన్లు వేసుకోవాలి నెయ్యిని. అలా కొద్దిగా కలర్ కోసం అండి కొద్దిగా పసుపు వేసాను. పిండి అంతలా మంచిగా సమంగా కలుపుకోవాలి. మురుకులు జంతికలు అని కూడా అంటారండి, మేమైతే జంతికలు అని అంటాము.
ఇవి మంచిగా బాగా కలుపుకోవాలండి. మొత్తం అదే పిండి నీళ్లు పోయకుండా ఇలా అయ్యింది. కొద్దిగా వాటర్ పోసుకుంటూ కొంచెం కొంచెం ముద్ద కలుపుకోవాలండి. నేనైతే పిండి అంతా మొత్తం కలపను, ఇలా కొద్ది కొద్దిగా కలుపుకుంటూ అయిపోతుంటే మళ్ళీ కలుపుకుంటా అండి. టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. మన షాప్లో కొనుక్కుంటాం చూడండి, అలాగా అంత బాగున్నాయి. పిండి మంచిగా కలపాలండి. మంచిగా కలిపితే బాగా వస్తాయి. ఇలా ఒక ముద్ద తీసుకుని మంచిగా కలిపి వేరే గిన్నెలో తీసుకోవాలండి. కొంచెం కలుపుకొని ఇది ఎంత బాగా కలిపితే పిండి అంత బాగా జంతికలు అనేవి వస్తాయి. ఇలా చపాతీ పిండి మనం ఇలా కొడతాం చూడండి, అలా కొట్టుకుంటూ మంచిగా కలుపుకోవాలి. అదే జంతికలు గొట్టం తీసుకుని నువ్వులు వాము వేసానండి. నేను వాము వేసాను కాబట్టి జీలకర్ర వేయలేదు. మీరు కావాలంటే కొద్దిగా జీలకర్ర కూడా వేసుకోవచ్చు. కొంచెం ఆయిల్ పట్టిస్తున్నాను దీనికి. ఆయిల్ పట్టిస్తే ఈజీగా మనకు చేయి వస్తుంది. ఫస్టే ఒకసారి ఆయిల్ పట్టించాలండి. నా వీడియో నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. మీరు కూడా ఇలా ఒకసారి చేసుకోండి. చాలా అంటే చాలా బాగుంటాయి. ఇదే కొలతలతో చేసుకుంటే బాగుంటాయండి. ఇవండి ఎలాగైనా చేసుకోవచ్చు. నేనైతే చక్రాల కింద చేశాను. ఇవైతే కొద్దిగా ఓపికగా చేసుకోవాలండి. చక్రాల కింద కావాలంటే మనం చూడటానికైతే బాగుంటాయి. మనం గొట్టంతో పిండేటప్పుడు కూడా ఇలా చేసేసుకోవచ్చండి. కాకపోతే కొంచెం పిండి లూజ్ ఉండాలి అలా పిండేటప్పుడు. అందుకని కొంచెం గట్టిగా కలిపాను పిండి. ఇలా మామూలుగా పోసు కింద పోసేసుకునండి, చుట్టేసుకోవచ్చు, వచ్చేస్తుంది ఈజీగా. నాకైతే ఇలాగే ఈజీ అనిపించింది, అందుకని ఇలా చేస్తున్నాను.
ఫస్ట్ ఉన్న సుత లాస్ట్ సుత ఇలా కొంచెం నొక్కాలండి. నొక్కితే ఇంకా అది జంతిక అనేది ఇడిపోదు, బాగా వస్తాయి. మూకుడు పెట్టుకునండి, ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ పోసుకుని ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత ఇలా ఒకటి వేసుకు చూస్తే అండి కాగిందని తెలిసిన తర్వాత వేసుకోవాలి. బాగా కాగాలండి ఆయిల్. బాగా కాగితేనే ఇవి గుల్ల కింద వస్తాయి, లేకపోతే సట్టుకుపోయి గట్టిగా అయిపోతాయండి. మనం వేయించడం కూడా చూసుకుని వేయించుకోవాలి. వేయించడం కుదరకపోయినా అండి జంతికలు చే బాగా రావు. వెంటనే వేసిన వెంటనే కదిపేయకూడదండి, కొంచెం సేపు ఉంచాలి. మనకు తెలుస్తుంది కదా అడుగున కొంచెం గట్టిగా అయింది అని అన్న తర్వాత తిప్పుకోవాలి. ఇలా చూడండి, ఇలా ఇష్టమైతే ఏగినాయో లేదో చూసుకుని ఇలా తెల్లగా ఇష్టమైతే తెల్లగా కూడా వస్తాయండి. నేనైతే ఒక వాయి ఇలా వేసాను, తర్వాత కొంచెం డార్క్గానే వేయించాను. మనం తీసిన తర్వాత కూడా కలరు చేంజ్ అయిపోతాయండి. నేను ఇలా వేయించుకున్నాను కొద్దిగా కొద్దిగా కలర్ వచ్చేటట్టు. మీరు కూడా ఇలా చేసుకుని చూడండి. నా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈజీగా అయిపోతాయండి ఇలా చేసుకుంటే. మన టేస్ట్ కూడా బాగుంటాయి, కుదరలేదు అనేది ఏమి ఉండదు, ఎలా చేసినా కుదురుతాయండి ఈ ఈ కొలతలతో చేసుకుంటే. Thank you.